విక్కీ వాళ్ళైతే వాళ్ళ పాత ఇంటికైతే వస్తూ ఉంటారు. ఇక పాత ఇంటికి వచ్చి అందరూ అయితే కారులో దిగి ఇంట్లోకి అయితే వస్తూ ఉంటారు. ఇక వాచ్మెన్ అయితే గేట్ తీస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా వాళ్ళందరూ అయితే లోపలికి వచ్చి ఆనందంగా చాలా రోజులకి మళ్ళీ మన ఇంటికి మనం వస్తున్నాం అని అయితే చాలా హ్యాపీగా అందరూ అయితే వస్తూ ఉంటారు. అలా విక్కీ పద్మావతి వాళ్ళిద్దరైతే ఇంట్లోకి వస్తూ అలా ఇంట్లో అడుగెడుతూ ఉంటారు. అది చూసి విక్కీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మళ్ళీ మా ఇంటికి వచ్చామని హ్యాపీగా ఫీల్ అవుతూ పద్మావతి విక్కీ వాళ్ళైతే కుడికాలు లోపల పెట్టి ఇంట్లో అడుగు పెడుతూ ఉంటారు. ఇక వాళ్ళ బాబాయ్ అయితే ఇక మన ఇంటికి మనం వచ్చేసాం, మనకి ఇక ఏ కష్టాలు ఉండవు, ఎవరు కష్టపడక్కర్లేదు అని అయితే అంటూ ఉంటాడు. ఇక విక్కీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు వాళ్ళ బాబాయ్ చెప్పిన మాటలకి. ఇక పద్మావతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అరవింద వీళ్ళందరూ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక విక్కీ అయితే ఇలా అంటూ అనుకుంటూ ఉంటాడు అరవిందని చూసి, మా అక్క ఎప్పుడు ఇలానే హ్యాపీగా ఉండాలి, తన భర్త చేసిన మోసాన్ని తను గుర్తు తెచ్చుకోకూడదు, అలా గుర్తు తెచ్చుకోకుండా తను చూసుకోవాలి అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక మురళీకృష్ణ అయితే మారువేషంలో అక్కడికి వచ్చి ముసుగులో వచ్చి మీరు ఎలా సంతోషంగా ఉంటారో నేను చూస్తాను, మీరు నాకు ఇంత అన్యాయం చేశారు కదా, దెబ్బకు దెబ్బ కొడతాను అని అయితే అంటూ ఉంటాడు మురళీకృష్ణ వాళ్ళందరినీ చూసి.